శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది రుద్రేశ్వర్ మహాదేవ్. ఈయన్నే రుద్రేశ్వరుడు అని కూడా అంటారండి. ఈ కాశీక్షేత్రం అనేది భూమిపై సాక్షాత్తు మోక్షపుడి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి రాయి కూడా శివలింగమేన, ప్రతి ఘాటు కూడా దేవతామయమై ఉంటుంది. ఈ పవిత్ర క్షేత్రంలో ఉన్నటువంటి రుద్రేశ్వర యొక్క రుద్రేశ్వర మహాదేవుడి యొక్క పవిత్రమైనటువంటి మరి ఇప్పుడు చూస్తున్నటువంటి లింగాన్ని ఎక్కడుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది తప్పక దర్శించవలసినటువంటి లింగం అండి. ఇది ఎక్కడ అంటే మణికర్ణికా ఘాట్కి దగ్గర. మణికర్ణికా ఘాట్ దగ్గర నుంచి విశ్వనాథుడి యొక్క దర్శనానికి వెళ్ళేటువంటి ద్వారం దగ్గరే ఉంటుంది. రుద్రేశ్వరుడు అంటే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళి తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా కాశీఖండ ప్రకారం ఈ స్థలంలో మహారుద్రుడు స్వయంగా ప్రత్యక్షమై భక్తులకి మోక్షప్రాప్తి కలిగించుటకై స్థిరమైనటువంటి రూపంలో ప్రతిష్ఠించబడ్డాడు. అప్పుడు దేవతలంతా కూడా రుద్రుణ్ణి స్తుతిస్తూ ఓం నమో భగవతే రుద్రాయ మహాదేవాయ కాశీక్షేత్ర నివాసిని అని చెప్పి పాడినట్లుగా కూడా మనకి వర్ణించబడుతోంది. రుద్రుడు అనేది శివుని యొక్క భయానకత, సృష్టి, స్థితి, లయ త్రిగుణాత్మధారుడైనటువంటి తత్వం. కాశీ కాశీలో ఆయన రుద్రేశ్వరుడుగా వెలిసి రుద్రతత్వాన్ని శాంతితత్వంగా మార్చే స్థానంగా ప్రసిద్ధి పొందినట్టుగా మనకు తెలుస్తోంది. పూర్వం కథనం ప్రకారం కూడా ఒక మహాతపస్వి అయినటువంటి ఆయన పేరు, ముని పేరు శ్వేతకేతు అనేటువంటి ఆ ముని తీవ్రమైనటువంటి శివ తపస్సు చేసి ఆయన రుద్ర సూక్తాన్ని పఠిస్తూ రుద్రుణ్ణి ఆరాధన చేస్తూ ఆయన తపస్సుతో సంతోషించినటువంటి రుద్రుడు స్వయంగా ఆయనకి దర్శనమిచ్చి, నేను ఇక్కడ లింగ రూపంలో స్థిరంగా ఉంటాను, నన్ను రుద్రేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు, నన్ను దర్శించినటువంటి వారికి సమస్తమైనటువంటి పాపాలు అన్నీ కూడా తీరిపోతాయి, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి రుద్రేశ్వరలింగంగా ఇక్కడ విరాజిల్లుతూ ఉందండి. అందువల్ల ఈ రుద్రుణ్ణి తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలి. రుద్రేశ్వర దర్శన మాత్రేణ పాప సంగ్రహ నాశనం శివలోక ప్రాప్తి స్యాత్ సత్యమేతద్వయామ్యహం అని చెప్పి కూడా మరి చెప్పబడుతుంది. అంటే కాశీలో ఉన్నటువంటి ఈ రుద్రలింగాన్ని, రుద్రతత్వాన్ని శాంత స్వరూపంలో ఆవి ఆవిష్కరించేటువంటి మంచి చక్కనైనటువంటి పీఠమే ఈ లింగం. ఈ లింగాన్ని దర్శించి భక్తిపూర్వకంగా ఎవరైతే మరి అర్చిస్తారో, దర్శిస్తారో, అభిషేకం చేసుకుంటారో వారికి మోక్షప్రాప్తి కలగడమే కాకుండా శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు అని చెప్పి అనేకమైనటువంటి కాశీకి సంబంధించినటువంటి గ్రంథాల్లో అలాగే శాస్త్రపరంగా చెప్పబడింది. తప్పకుండా వెళ్ళినప్పుడు అందరూ కూడా ఈ రుద్రేశ్వరుని కూడా దర్శనం చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తున్నాం, మరి అందరికీ చేరవేయండి. హరి ఓం తత్సత్.